ప్రైజ్ లార్డ్ అయ్యా. రెండో ప్రశ్న మరొక సహోదరుడు అడుగుతున్నాడు, యవలు అంటే ఏంటి? బైబిల్లో యవల గురించి ఏమైనా రాయబడిందా? మాకు తెలియజేయగలరని అడిగాడు.
మొట్టమొదటిగా అది ఎవరంటే రూతు గ్రంథము మొదటి అధ్యాయము 22 వచనం ఉంటుంది.
అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబీయురాలైన
అది నయోమియు ఆమెది కూడా మోయాబీయురాలైన రూతు అను కోడలను మోయాబు దేశం నుండి తిరిగి
రూతు అను ఆమె కోడలును మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి.
వచ్చారు
వచ్చిరి.
వారిద్దరూ యవల కోత ఆరంభములో
వారిద్దరు యవల కోత ఆరంభములో
బెత్లెహేము
బెత్లెహేము చేరిరి.
బెత్లెహేము.
చేరారు.
ఒక సహోదరుడు యవలంటే ఏంటి? ఏంటి యవలంటే బార్లీ. మనం వింటుందని 2 సమూయేలు 21:9, 2 సమూయేలు 21 అధ్యాయం 9 వచనం.
బార్లు
వారు ఈ ఏడుగురిని తీసుకుని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరి తీసిరి.
వారు ఈ ఏడుగురిని తీసుకుని పోయి కొండ మీద ఉరి ఏ సందర్భం? దావీదు కాలంలో జరిగింది ఇది. దేవుడు మరి చెప్పాడు దావీదుకి, మరి వర్షం పడాలంటే మరి వాళ్ళు జరిగిన పాపానికి ఉరి తీసేయమంటాడు. అప్పుడు సౌలు యొక్క పెద్ద కుమార్తె ఆమె యొక్క పిల్లల్ని ఇంకా కొంతమందిని తీసుకుని వారు సులి వేసేస్తారు, ఉరి తీసేస్తారు. ఆ తర్వాత ఆ ఏడుగురు ఏకరీతిని చంపబడేది.
ఆ ఏడుగురు ఏకరీతిని చంపబడిరి. కోతకాలమున
అది కోత కాలమున యవల కోత ఆరంభమందు వారు యవల కోత అంటే బార్లీ.
యవల కోత ఆరంభమందు వారు మరణమైరి.
నిర్గమకాండము 9వ అధ్యాయం, నిర్గమకాండము 9వ అధ్యాయము 31 నుంచి 32 వరకు.
అప్పుడు జనుప చెట్లు పువ్వులు పూసెను,
అప్పుడు జనప చెట్లు పువ్వులు పూసను,
యవల చేలు వెన్నులు వేసినవి గనుక
యవల చేలు వెన్నులు వేసినవి కనుక జనుప యవల చేలును
జనుప యవల చేలును చెడగొట్టబడిన గాని గోధుమలు మిరప మొలకలు ఎదగనందున అవి చెడగొట్టబడలేదు.
గోధుమలు సారీ. కాబట్టి ఇక్కడ కూడా ఎవరు అని రాదు. ఇది ఎవరంటే బార్లీ. న్యాయాధిపతులు 7:13, న్యాయాధిపతులు గ్రంథము 7వ అధ్యాయం 13వ వచనం.
గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుండెను.
గిద్యోను వచ్చినప్పుడు ఒకడు వివరించిన
ఎట్లనగా, నేనొక కల కంటిని, అదేమనగా యవల రొట్టె ఒకటి
నేను కల కంటిని, అద్దెగా ఎవరంటే ఒకటి మిద్యాను దండు నుండి దొర్లి
మిద్యానీయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తలక్రిందు చేసినప్పుడు ఆ గుడారం పడిపోయినని చెప్పాను.
అది అక్కడ కూడా ఎవరి ఒకటి దొర్లుకుంటూ వచ్చింది.
యవలు అనే మాట రాయబడి
ఇది కళ. ఈ విధంగా ఆ గుడారం పడిపోయింది. ఆ విధంగా మరి గిద్యోను గెలుస్తాడని సూచన. యోహాను సువార్త 6:9 6:9.
ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద
ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు
5 యవల రొట్టెలు
యవల రొట్టెలు
ఎవరు అంటే 5 బార్లీ రొట్టెలు. అంటే బార్లీ కూడా రొట్టెలుగా చేసుకుని తినచ్చు. అంటే మన యొక్క భాషలో బార్లీ, బైబిల్లో రాస్తే యవలు అని రాస్తాడు.
యవలు యవలు
తర్వాత ఇంకా మొదటి రాజులు 4:28. చివరగా మొదటి రాజులు 4వ అధ్యాయం 28వ వచనం.
మరియు గుర్రములను పాటు పశువులను ఉన్న ఆయా స్థలములకు ప్రతివాడు తనకు చేయబడిన నిర్ణయం చొప్పున యవలును గడ్డిని తెప్పించుండెను.
గుర్రములు యవలను,
గడ్డిని తెప్పించండి.
గడ్డిని తెప్పించుండెను.
ఇదే యవలు, ఇదే బార్లీ, గుర్రాలు కూడా తింటాయి,
తింటున్నారు.
తింటాయి,
మనుషులు కూడా
తింటున్నారు.
తింటారు.
తింటున్నారు. అది ఎవలంటే బార్లీ. తర్వాత.